ఈ ఆరవ శ్లోకంలో ఇప్పుడు పర అపర ఏంటో విభజించి చెప్పారు చక్కగా. ఇంతకీ ఈ జగత్తు ఎలా నడుస్తోంది చెప్పాలిగా. ఇదో పెద్ద ఓ పెద్ద సినిమా లాంటిది, అవునా? ఈ రీల్ ఎప్పుడు ఎండ్ అవ్వదు, జరుగుతూనే ఉంది జగన్ నాటకం. ఇది బ్రహ్మాండ నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఎలా నడుస్తున్నాయి? ఈ ఇదేమో అష్టప్రకృతి ఏమో జడం, అదేమో చైతన్యం, అవునా కాదా? ఎలా నడుస్తున్నాయి చెప్తున్నారు. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. ఏతత్ సర్వాణి భూతాని సర్వాణి భూతాని యోనీని ఇది ఉపధారయ. అంటే ఈ రెండు పరాపర చెప్పారు కదా, ఇవి ఇవి ఏమవుతుంది? సర్వాణి భూతాని అన్ని ప్రాణులకి కూడా యోనీని అంటే ఏమిటి? పుట్టుక స్థానములు, అవునా? రెండు ఏది? పర అపర. సర్వాణి అన్ని ప్రాణులకి అని ఉపధారయ అని తెలుసుకో. అహం నేను, కృత్స్నస్య జగతః ఈ జగత్తంతటికి కూడా ప్రభవః తథా ప్రళయః. ప్రభవః అంటే పుట్టుక, నాలోనే ఇవన్నీ పుడుతున్నాయి, తర్వాత నాలోనే ఇవన్నీ కలిసిపోతున్నాయి కదా. మొత్తం జగత్తు కూడా నాలోనే పుడుతోంది, నాలోంచి పుడుతుంది, నాలో కలిసిపోతుంది. మరి ఏ ఏ యోనిని ఈ రెండు ఆ ఏమిటి మూలం అన్నాడు. ఏ రెండు? పర అపర సర్వప్రాణులకి సర్వభూతాలకి ఏమిటి మూల కారణం. ఏ రెండు? పర అపర.
ఎవరివి పరా అపర? నావే, నావే. పరాప్రకృతి నేనే, అపరా ప్రకృతి నేనే, అంతే కదా. అప్పుడు నేనే అయినప్పుడు పరా అపరాలే ఈ సమస్త సృష్టికి మూలం. పరా అపరా కలి ఉంటేనే సృష్టి. ఇప్పుడు మనం మామూలు సృష్టిని గమనించండి. పంచభూతాలు పంచ తన్మాత్రల నుంచి వచ్చాయి. మనలో మనస్సు, బుద్ధి, అహంకారం, ఇది అపరా ఉందా? నాలో ఉన్నాయి ఇవన్నీ. తర్వాత వీటన్నిటిని నడిపించేటువంటి కది ఏముంది? చైతన్యం ఉంది, ఆధారం అని చైతన్యం ఉందా నాలో? ఈ రెండు ఉంటేగా నేను నడిచేది. కేవలం చైతన్యం ఉంది, ఇవేం లేవు, మనసు లేదు, బుద్ధి లేదు, శరీరం ఏం లేదు, అసలు ఏం లేదు, జగత్తు లేదు. అవునా? సో చైతన్యం ఉంది, అపరా ఉంది, ఈ రెండు ఉంటేనే జగత్తు. కేవలం చైతన్యం ఉంటే ఏమీ లేదు, అపరా లేకపోతే. అపరా ఉంది, చైతన్యం లేదు, పరా ప్రకృతి లేదు, అప్పుడు ఏమో ఏం జడం ఏం చేస్తుంది? జగత్తే లేదు. సో జగత్ అంటే ఏంటి? ఇప్పుడు నిరంతరం మార్పులు చెందుతూ ఒకదానితో ఒకటి సంబంధం పెట్టుకుని కదా, ఒక పెద్ద కార్ఖానా లాంటిది, ఎప్పుడు కదులుతూ విదులుతూ రకరకాలుగా ఉన్నాయి. ఇంత జగత్తు నడుస్తుందంటే ఏముండాలి? రెండో ఉండాల్సిందే. ఏమిటి? అష్టప్రకృతి ఉండాలి, దానికి ఆధారమైనటువంటి పరా చైతన్యం ఉండాలి. ఒక్కటే ఉంటే జరగదు జగత్. అవునా? ఇన్ని ట్రాన్సాక్షన్స్, ఇన్ని అనుభవాలు, ఇంత పెద్ద ఇది అక్కడ జరుగుతుంది, రెండు ఉండాల్సిందే. ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద బ్రహ్మాండాన్ని రెండిట్లోకి తీసుకొచ్చాడు ఆయన. రెండిట్లో కంటే ఏంటి? పరా అపర. మొత్తం సృష్టి ఏమిటి ఇప్పుడు? పరా అపర. ఆ రెండు ఎవరివి? నావే, రెండు నావే. కాబట్టి ఈ జగత్తంతా ఎక్కడుంది? నాలోనే నుంచి వచ్చింది. తర్వాత ఎక్కడికి పోతుంది? మళ్ళీ నాలోనే కలిసిపోతుంది. రెండు నేనే. ఒక్కసారి బుద్ధి ఆగిపోదు, ఆగిపోతాం లేదా? రెండు తానైనప్పుడు ఇంకేమిటి సమస్య ఎక్కడుంది? వేరు అనుకోవడంలో సమస్య, అంతేనా కాదా? వేరు అనుకోవడంలోనే సమస్యలు వచ్చి పడ్డాయి. ఆయనే ఉన్నాడు ఇక్కడ. ఆ ఏకతత్వ అనుసంధానమే ఇక్కడ చెప్తాం. సో పోనీలే, ఇది ఎనిమిది రకాలుగా ఉంది కదా, ఏది అష్ట ప్రకృతి, ఆ ఆయన యొక్క అపరా ప్రకృతి ఉంది కదా, ఇది జడం. అపర అంటే జడమే, పరాప్రకృతి చైతన్యం, చేతనత్వం అన్నాడు. ఇప్పుడు ఈ అపరా ప్రకృతి వేరు వేరుగా ఉంది, దాన్ని చూస్తే మళ్ళీ ఇరుక్కుపోతాం. కాబట్టి ఏం చూడాలి ఇప్పుడు? పరాన్ని చూడాలి.
అంతే. కానీ రెండూ తానే, పర అపర రెండూ తానే. విచిత్రం అదే, నడిపించబడేది నడిపించేది. నిజమే. ఈ ఉపాధులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రకృతి నుంచి వచ్చింది, బాహ్య ప్రకృతిలో. ఇదే చెప్తాడు, ప్రకృతి స్థాని కర్షతి, తర్వాత అధ్యాయంలో చెప్తాడు. అవునా? ప్రకృతిలోంచి తీసుకొచ్చి ఈ ఉపాధుల్లో పెట్టాడు ఆయన. ఏది? ఈ ఇవన్నీ కూడా మనసు, బుద్ధి, ఇవన్నీ కదా ఎక్విప్మెంట్ ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రకృతిలోంచి తీసుకొచ్చి పెట్టాడు. పెట్టి కాస్త ఆడుకోరా కొద్దాళ్ళు, ఆడుకొని రా నా దగ్గరికి అంతే. కాబట్టి ప్రకృతే ఇది. ఏ ప్రకృతి? ఒకటి పరాప్రకృతి, ఇంకోటి అపరాప్రకృతి. ఇంకా మరి గొడవే లేదు అసలు, నిజానికి గొడవే లేదు, రెండు తానే. అప్పుడు మాలిన్యం ఎక్కడి నుంచి వచ్చింది? కిల్బిషం కిల్బిషం మాలిన్యం మాలిన్యం అంటగా నేను అనుకోవడం వల్లే మాలిన్యం, నేను వేరు అనుకోవడమే మాలిన్యం. వేరైతేనే ఎప్పుడైనా సరే ఒకే వస్తువు తనకు తానుగా ఉన్నప్పుడు మాలిన్యం లేదు, అవునా? ఒకదానికి ఇంకోటి వచ్చి చేరింది అనుకుంటే మాలిన్యం. పాలు పాలుగా ఉంటే ఏం లేదు, పాలు నీళ్ళు వస్తే మాలిన్యం. ఉన్నది ఒకటే పరమాత్మ అనుకున్నప్పుడు ఏమీ లేదు, ఒకటే నిరాకారం నిరామయం నిరంజనం కదా. ఇప్పుడు ఏమైపోయింది? పరా అపరా రెండు ఉంటే ఈ జగత్తు నడుస్తుంది. ఆ వాటి ఏం సమస్య ఏమిటి నీకు? ఏం లేదు. మరి సమస్య ఎక్కడ ఉద్భవించింది? ఎక్కడ ఉద్భవించింది? ఈ ఈ అష్ట ప్రకృతిలోని పరికరాలు నేను అని తాదాత్మ్య భావన వల్ల వచ్చింది. ఎవడు తాదాత్మ్యం చెందాడు? అహంకారం. అహంకారం కదా వీడు తాదా కానీ ఏమంటాడు? అహంకారం కూడా నా యొక్క అపరా ప్రకృతే. క్లియర్గా అహంకారం అన్నాడు అక్కడ, అహం ప్రత్యయం చెప్పలేదు, అది వేరు మళ్ళీ. ఓ కాబట్టి నేను కూడా నీవే. సోహం సోహం ఏంటి? సోహం సో ఇప్పుడు సోహం అంటే ఏంటి? సహా అహం. ఆయనే కదా ఇక్కడ ఉంది ఈ రూపంలో. ఇక్కడ కూడా అనుకోవచ్చు, తప్పలేదు, నిజమే కదా. అహంకారానికి ఉనికి ఎక్కడుంది? ఆయనే ఇక్కడ ఈ రూపంలో ఉన్నాడు.
అద్వైతం రాలేదా ఇక్కడ? వచ్చిందా లేదా? హాయిగా ఉంటుంది, ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. అందుకే వెంటనే తర్వాత శ్లోకంలో ఏమన్నాడో చూడాలి. మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఈ వెంటనే ఈ మాట చెప్పాడు అందుకే భగవంతుడు. సో పర అపర రెండు తానే అయితే ఇంకేముంది? ఒకటి ఆధేయం, ఒకటి ఆధారం, రెండు తానే. కాబట్టి వెంటనే తర్వాత శ్లోకంలో ఏం చెప్పాడు? మత్తః పరతరం అన్యత్ కించిత్ న అస్తి ధనంజయ. ఓ అర్జున, నాకంటే ఎక్కువైనటువంటి, అవునా, అన్యమైనటువంటిది మరొకటి లేదు. ఉందా? కించిత్ కొంచెం కూడా లేదు, నాకంటే వేరైనది ఎక్కువైనది. పరాతానే అపరాతానే. మరి ఇదంతా ఏంటి? ఇప్పుడు నాకు కనిపించే ఈ స్థూలమైన జగత్తు ఇన్ని నామరూపాలతో ఉన్నది. సర్వం ఇదం మయి ప్రోతం. ఇదం సర్వం అంటే ఈ అష్టప్రకృతితో ఈ నామరూపాలతో కూడుకున్నదంతా కూడా మయి అంటే, మయి అంటే ఏ నాలో, పరా అయినటువంటి నాలో ఏమైంది? కూర్చబడి ఉన్నది. ప్రోతం కూర్చబడి తెలుసు కదా, గుచ్చబడి ఉన్నది. ఎలాగూ మంచి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. సూత్రే మణిగణాహ ఇవ. మణులు అనేకం ఉంటాయి. ఈ అనేకమైన మణులు ఏం చేస్తాడు? ఒక దారం తీసుకొని ఏదో ఒకటి తీసుకుని దానితో కలుపుతాడు. కలిపినప్పుడు ఏమైంది? చక్కని మాలగా తయారైంది. పూలు అనేకాలు ఉంటాయి. ఆ పూలన్నింటినీ కలిపి గుచ్చితే ఏమైంది? ఒక మాల అయింది. ఈ మాలలో దారం మనకు కనిపించదు, పూలు మాత్రమే కనిపిస్తాయి. అప్పుడే పూలమాల అవుతుంది. దారం ఒక బజార్లో కొన్నిసార్లు పూలమాల అమ్ముతారు, అంటే దారమే కనిపిస్తుంది, పూలు ఉండవు దాంట్లో. ఇంత ఇంత దారం ఒక పువ్వు కనిపిస్తుంది, అవునా? అది కాదు, అసలు దారం కనిపించకూడదు, అవునా? పువ్వులే ఉండాలి. అలాగే ఒక మాలలో దాంట్లో దారం కనిపించదు, అవునా? మణిమాల దారం కనిపి మరేం కనిపిస్తుంది? మణులే కనిపిస్తాయి.
కదా, కనిపించకుండా ఉన్న. అట్లాగే భగవంతుడు పరాప్రకృతి రూపంలో ఎలాగున్నాడు? మా పూలదండలో దారము వలె. ఈ పరా అనేది కనిపించదు. ఎందుకు? ఆ చైతన్య రూపం అనేది దృశ్యమానం కాదు కదా అది. మరి ఏం కనిపిస్తాయి? అష్టప్రకృతే కనిపిస్తుంది. అష్టప్రకృతి అంటే పంచతన్మాతలు, పంచభూతాలు, వాటి వికారములైన పంచభూతాలు, అనేక రకాలైనటువంటి జీవుళ్ళు కదా, ఇవే కనిపిస్తుంది అంతే కదా, ఉపాధులే. కానీ లోపల ఏదైతే చైతన్యం అయితే వీటిని నడిపిస్తుంది అది కనిపిస్తుందా? కానీ ఆధారంగా ఉన్నది, అన్నిట్లో ఆధారంగా. కాబట్టి ఇవన్నీ చూస్తే ఓహో, ఇన్ని జీవుళ్ళ, ఇన్ని నామరూపాలు, జడ చైతన్యములు అన్నింటికీ సూత్రధారిలాగా, సూత్రంలాగా ఎవరున్నాడు? ఒకడున్నాడు. ఏది? సమస్త ప్రాణులు. సమస్త ప్రాణులే కాదు, జడమైనటువంటి ప్రపంచం కూడా, జడతుల్యమైన ప్రపంచం ఉంది కదా, ఉందా లేదా? ఉంది. వాటికి ఆధారం ఎవరు? ఆయనే. వాటికి ఆధారం ఆయనే. ఓ, ఇవన్నీ నాలో. నాలో అంటే ఏంటి? నేను వాటన్నిటికీ అధిష్టానముగా, వాటన్నిటికీ ఆధారముగా ఉన్నా. ఆ ఆధారం లేకపోతే ఏమవుతుంది? మొత్తం స్టాచ్యూ ఏమవుతుంది? ఏం ఉండదు, కదలిక ఉండదు, ఎదులేక ఉండదు, అనుభవాలు ఉండవు, ఏం ఉండదు, ఏం ఉండదు అక్కడ. మొత్తం శవతుల్యమై జడమైపోతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్పాడు భగవంతుడు? ఆధారాన్ని చూడమంటున్నాడు. పరా అపరాలో ఏం చూడాలి ఇప్పుడు? ఆధారం ఒకటే. ఆధారము ఎవరు? పరా ప్రకృతి. కాబట్టి ఇన్ని కూడా ఆయనలోనే ఉన్నాయి, పరారూపంలో ఆయన ఆధారంగా ఉన్నాడు. కాబట్టి నాకంటే అన్యమైనది మరొకటి ఎక్కువైనది లేదు. అంటే ఏమిటి? సర్వశ్రేష్ఠుడు, సర్వోత్కృష్టుడు ఎవరు? సర్వాధారమైనటువంటి ఆయన. కాబట్టి ఆయన్ని తెలుసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు అన్ని తెలుసుకున్నట్లు. అదే చెప్పాడు, జ్ఞాతవ్యం నావశిష్యతే, ఇంకోటి తెలుసుకోవాల్సిన అవసరమే లేదు. మూలాన్ని తెలుసుకుంటారు ఏమిటి? అది చైతన్యం. అప్పుడు ఆ చైతన్యం ఇది అని తెలిసినప్పుడు ఏమవుతుంది? దృష్టి అటు పోయినప్పుడు ఈ నామరూపాలన్నీ ఉండవుగా. నామరూపాల నుంచి దృష్టి వెనక్కి వస్తే నామరూపాలు ఏమైపోతాయి? డ్రాప్. ఆధారాన్ని చూసినప్పుడు నామరూపాలు ఉండవు.
దీనికి ఒక ఉదాహరణ, ఆధార దృష్టి అధ్యాస, అధ్యాస అధిష్టానం. అధిష్టానాన్ని చూసినప్పుడు అధ్యాస పోతుంది, ఆధారాన్ని చూసినప్పుడు అదే ఉండదు. అవునా? దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్తారు పెద్దలు. ఓ వడ్రంగి ఓ వడ్రంగి ఓ అదేంటంటే టేకు టేకు చెక్క తీసుకున్నాడు. తీసుకొని మా ఇంటికి ఓ మంచి ఆ ద్వారం తలుపు చేయవయ్యా అని ఇచ్చాం. ఇస్తే అతను ఏం చేశాడు, చక్కగా అన్నీ చేశాడు. మామూలుగా ఈ రోజు లక్ష్మీదేవో గణపతిని ఎవరో పెట్టుకుంటుంటారు శుభమని, అవునా? ఆ లక్ష్మీదేవిని చక్కగా తన ఇదితో తీర్చిదిద్దాడు నైపుణ్యం. సరే, ఇంటి ముందుకు వెళ్ళగానే చక్కగా పద్మము, ఆ పద్మములో లక్ష్మీదేవి, ఆ తర్వాత ఏనుగులు కదా, ఇవన్నీ ఏమో చాలా చాలా అలంకారం చాలా బాగుంది. ఆ ఒక్కొక్క డీటెయిల్ నేను చూస్తున్నా. ఏం చూస్తున్నా? లక్ష్మీదేవిని చూసా, నాలుగు హస్తములు చూసా, అవునా? ఆవిడ కూర్చున్న పద్మము చూశాను, ఆవిడ మెడలో ధరించిన ఆభరణాలని చూశాను, అవునా? ఆవిడ కళ్ళు చూశాను, అన్ని ఆవిడ ఆవిడ చీర, అవునా? ఇవన్నీ చూశాను. ఆ ఏనుగులు ఎంత బాగా ఉన్నాయో కదా, ఏనుగులు ఇలా రెండు దండలు పైకెత్తున్నాయి. సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ చాలా బాగా చేశాడు అతను, అవునా? సో ఈ డీటెయిల్స్ చూస్తున్నంతసేపు నా దృష్టి వైవిధ్యంలో ఉంది, అనేకాన్ని చూస్తాను కదా. ఈ అనేకమైనటువంటి రూపములు ఇవన్నీ కూడా దీనికి ఆధారం ఏమిటి? ఓ టేకు చెక్క అంతే కదా, టేకు ముక్క అంతే, పీస్ ఆఫ్ వుడ్. ఆ టేకును చూస్తే ఏకత్వం, అవునా? ఆ కలప ఏదైతే వుడ్ ఆధారంగా దాన్ని చూస్తే ఒకటే. కానీ నేనేం చేస్తున్నా? ఈ నామరూపాలను చూస్తున్నా, అప్పుడు అనేకం. సో నామరూపాల ఆధారమైనది చూడమని చెప్తున్నాడు ఇక్కడ. నేను వీటన్నిటికీ ఎలాగున్నాను? ఆధారంగా ఉన్నా పరాప్రకృతి రూపంలో. ఇవన్నీ నాలో ఎలాగున్నాయి? కూర్చబడి ఉన్నాయి. ఏ పువ్వైనా పూలదండలో ఉన్న పువ్వు దారాన్ని దాటి పోగలదా? పోలేదు కదా. సో సమస్త ప్రాణము సమస్త జగత్తు ఆయనలో కూర్చబడి ఉన్నది అని చెప్తాడు. మయి నాలో. సో ఇవన్నీ inter connected by the Lord. ఒక రకంగా చెప్పాలి, ఇవన్నీ కూడా ఎవరున్నారు అందరిలో? ఒకటే సూత్రం. ఇదే భిన్నత్వంలో ఏకత్వం.
చూసారా? దీన్ని బేస్ చేసుకునే మన భారతీయ సంస్కృతి ఉంది. ఏమిటది? భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం, ఏంటి భిన్నత్వంలో ఏకత్వం? ఇదే భిన్నమైనటువంటి నామరూపాలు వివిధాలు సమస్త జగత్తు ఉంటే వాటికి ఆధారం ఎవరు? ఆయనే, ఆయన యొక్క పరాప్రకృతి. మరి ఈ భిన్నత్వం కనిపిస్తుంది కదా, ఎబ్బే ఇది కూడా నా అపరాప్రకృతే, అపరాప్రకృతి నాదే, అది కూడా అది నాదే, ఇది నాదే, ఆధారము నేనే, ఆధేయము నేనే. అప్పుడు ఈ రెండు కూడా తేడా లేదు, ఒకటే పరమాత్మ రెండు రూప ఈ ఆధార ఆధేయ రూపంలో ఉన్నాడు. జగత్తు జగదాధారం. లేకపోతే ఆయన యొక్క ఏకత్వానికి భంగం రాదా? ఆలోచించండి. వేదాంతం ఏం చెప్తుంది? ఒకటే పరబ్రహ్మము, ఒకటే పరమాత్మ అని చెప్పట్లేదా? ఏకం ఏకం ఏకం. మరి ఇదంతా ఆయనకంటే భిన్నమా? ఇవన్నీ కూడా కాదు కదా. అందుకనే చెప్పేది ఇది అపర, ఇది పర, ఈ రెండు ఉంటేనే జగత్తు. సో పరా తానే అపరా తానే అయినప్పుడు ఇంకేముంది? ఏం లేదు. అందుకే నాకంటే అన్యమైనది లేదు ఇంకోటి, నాకంటే పరమమైనది కూడా పరతరం. సో పరా అనేది అన్నిటికంటే శ్రేష్టం, అవునా కాదు? ఇంకా అపరా ప్రకృతి కూడా తానైనప్పుడు ఆయనకంటే అన్యమైనది ఏమి ఉండాలి? ఏం లేదు. సో పరాప్రకృతి రూపంలో అన్నిటికీ ఆధారంగా ఉన్నాడు, అపరా ప్రకృతి రూపంలో భిన్నత్వంగా కనిపిస్తూ ఉంది, అంతేగా. ఇదంతా మొత్తం ఒక దాంట్లో ఎసెన్స్ అందించాం. సో పరా అపరకృతి రెండు ఉంటే ఈ జగత్తు. సో రెండు ఆయనే, ఆయన స్వరూపములే. సరే, ఇంత చెప్తే బాగుంటుంది, కానీ మనిషికి ఏంటంటే సామాన్యముగా ఒక సిద్ధాంతం చెప్తే అన్నిటికీ మూలం ఒకటే చెప్తే ఒకటి ఎక్కదండి, ఏకత్వం తొందరగా దిగదు బుర్రలోకి. విశేషములు కావాలి. సామాన్యముగా భగవంతుడు ఎక్కడున్నాడు? పరా అపర తానే ఉన్నాడు. కానీ మాకు అట్లా కాదులేండి, కొంచెం విశేషాలు చెప్పండి కొంచెం ఏమన్నా. మనిషికి ఏం కావాలి? విశేషాలు కావాలి, విశేష రూపములు కావాలి. అంతా ఒకటే అంటే అర్థం కాదు, అవునా? మామూలుగా ఎవరైనా ఇద్దరు కనుక కలుసుకున్నప్పుడు ఏంటండి విశేషాలు? మనిషికి సామాన్యంగా ఒకటి సింపుల్ గా ఒక fact, truth is always simple, అవునా? సత్యం ఎప్పుడు కూడా అత్యంత సరళంగా ఉంటుంది, కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. కానీ మనిషికి ఆ సింపుల్ ట్రూత్ ఎక్కదు బుర్రకి.
ఇప్పుడు చెప్పింది సింపుల్ ట్రూతే, సత్యం. అవునా? పర అపర నేనే, ఈ జగత్తు మొత్తానికి ఆధారం నేనే, అవునా కాదా? కాబట్టి నాకంటే అన్యమైంది పరమైంది లేదు, ఒకటే ఏకం చెప్పాడు. వంట పట్ట తొందరగా ఇంకొంచెం ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా స్వామి? ఇప్పుడు డీటెయిల్స్కి వెళ్తాం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. కౌంతేయ అహం రసః అప్సు. ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే మినీ విభూతులు, మినీ విభూతి యోగం లాగా చెప్పుకోవచ్చు. విభూతి యోగంలో అనేక విభూతులు చెప్పాడు. ఇక్కడ ప్రత్యేకమైన విశేషమైన అంశములు కొన్ని ఉదాహరణకు చెప్పాడు అంతే. ఓ కౌంతేయ, నేను నీటిలో ఎవరు రసం రుచిని నేను. ఇందాకేమో అన్ని తానే అన్నాడు, ఏది అపరాపర అంతా నేనే, ఇవన్నీ నాలో ఉన్నాయి. ఇదొకటి. ఇప్పుడు విశేషమైన అంశాలు చెప్తున్నాడు. ఓ నీటిలో రుచిని నేను. తర్వాత శశి సూర్యయోహో, సూర్య చంద్రులలో ప్రభ ప్రభా అహమస్మి, నేను కాంతిని, నేను వెలుగు నేను. సర్వవేదేషు ప్రణవ అహం, అన్ని వేదాల్లో సారమైన ప్రణవము నేను. శబ్ద ఖే, అవునా? అంటే ఖే ఆకాశములో ఉండే తత్వము శబ్దం, అది నేనే. నృషు మానవులలో ఉండేటువంటి పౌరుషం అంటే పురుషార్థ శక్తి నేను. పృథివ్యాం పుణ్యోగంధ, ఈ భూమిలో సహజమైన ఒక వాసన ఉంటుంది, అది పుణ్యగంధం అంటాడు. అంటే మంచి వాసన ఉంటుంది సహజంగా, అది నేనే. విభావసౌ అంటే అగ్నిలో ఉండే తేజ అహమస్మి, ఆ తేజస్సు కూడా నేనే. సర్వభూతేషు జీవనం, అన్ని ప్రాణుల్లో ఉండే జీవనం అంటే ఏంటి? ఆ చైతన్యం.
తర్వాత తపస్విషు తపః చ అస్మి, తపస్సు చేసే వాళ్ళల్లో ఉండే ఆ తపశ్శక్తి కూడా నేనే. మనకి ఇందాక అష్ట ప్రకృతిలో ఏం చెప్పాడు? భూమి రాపో నలో వాయు, వాటి యొక్క విశేషమే చెప్తున్నాడు. భూమి తాను అని చెప్పాడా? భూమి యొక్క ఏమిటి లక్షణం ఏమిటి? గంధం, ప్రత్యేక లక్షణం గంధమేక, అది నేనే అంటున్నాడు. ఆ తర్వాత ఆపహ నీరు నేనే అన్నాడుగా, అష్టవ అది అపరా ప్రకృతి. దాంట్లో విశేష అంశం ఏమిటి? రుచి నేను. అగ్ని విభావం అంటే అగ్ని, పంచతన్మాత్రల అగ్ని, అగ్ని యొక్క విశేషం ఏమిటి? తేజస్సు. అంటే ఏమిటి తేజస్సు? దాని యొక్క స్వరూపం. అలాగే ఇంకేమిటి? ఆ పుణ్యో రసోహ కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోగం. ఇక ఇద్దరు రెండు లైట్లు ఉన్నాయి మనకి, ఈ మొత్తం జగత్తుకి రెండే లైట్లు. ఏమిటి? ఒకటి వేడిగా ఉంటుంది, ఒకటి చల్లగా ఉంటుంది. రాత్రి ఒకడు పగలొకడు. ఈ రెండు ఆయనే, శశి సూర్యుడు. ఒకటి చల్లటి కాంతి, ఒకటి వేడిగా ఉండే కాంతి, రెండు దాని. సూర్యుడు వాటిల్లో ఉండే ప్రభా కాంతిని. తర్వాత శబ్ద, ఆకాశగుణం శబ్దం, ఆ శబ్దం కూడా నేనే. సో ఈ పశుపక్షాదుల శబ్దాలు, మానవుడు చేసేటువంటి శబ్దం అంతా కూడా శబ్దమే ఆయన స్వరూపం. అందుకే శబ్ద బ్రహ్మ అన్నాడు. లే శబ్ద బ్రహ్మ. తర్వాత మానవుల్లో పురుషార్థ శక్తి, పనిచేసే శక్తి ఉంటుంది. పురుషార్థం అంటే ప్రయత్నశీలత్వం, ఇది కూడా తానే. ఓ మనం ఏమైనా ప్రయత్నం చేస్తున్నాము, రాస్తున్నాము, చదువుతున్నాము, ఇంకేదో చేస్తున్నాము, అన్ని ఏదేదో పనులు చేసుకుంటాడు కదా, ప్రయత్నం. ఈ ప్రయత్నం చేసే శక్తి తానే. మరి నేను నేనంటూ ఏముంది చెప్పండి? ఏమీ లేదు, ఏమీ లేదు. నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనుకుంటావే, ఆ పురుషార్థ శక్తి భగవంతుడు. నువ్వు సాధన చేస్తున్నా కూడా శక్తి అయిందే కదా. ఇంక నేనని చెప్పుకోవడానికి ఏమి లేదు. హాయ్, పీడ విరగడైపోతుంది. అందుకే ఈ విభూతులు చెప్పాడు, అవునా? ఆహా. ఇంకా సర్వవేదేషు ప్రణవ, ఇది విభూతియే. వేదాల్లో ఎన్నెన్ని మంత్రాలు, ఎన్నెన్ని సూక్తాలు, ఓ ఎన్ని రకాలు ఉన్నాయి వాటిల్లో, కానీ ఒక్కటే దాంట్లో సారభూతమైనటువంటిది ఏమిటి? ప్రణవ, వే ఓంకారం. అదే ఆయన స్వరూపమే. ఇంకేమన్నాడు? ఇంక ఇన్ని ఎందుకు? సర్వభూతేషు జీవనం, సర్వ ప్రాణుల్లో జీవనం అంటే చైతన్యం ఆయన. మనం బ్రతికున్నామంటే ఎవరుంటే మనం బతికాం? ఆయన జీవనమే ఆయన. మరి జీవితం నీదా? జీవనం ఆయన అయినప్పుడు మరి నేను జీవిస్తున్నాను కూడా ఆయనే. ఇంకేం చెయ్యాలి ఆయన? అన్ని తానే అయినప్పుడు ఇంకేమిటి అక్కడ? ఇది ఒట్టి భ్రమలో మనిషి ఎంత తెచ్చుకున్నాడమ్మా, అవునా కాదా? నాకు ఈ అధ్యాయం అందుకే ఒక్కసారిగా కొన్ని తెరిపిస్తున్నట్లు. జీవనం ఆయనే. సో నేను బతుకుతున్నాను, శ్వాస పీల్చుకుంటున్నాను, నేను ఈ వ్యవహారం చేస్తున్నా ఎవరా? ఆయన జీవనం. లేదండి నేను గొప్ప తపస్సు తపస్సు చేస్తాను. ఈ తపశ్శక్తి కూడా ఆయన. తపస్విషు తపః, తపస్సు చెయ్యాలన్నా ఆ శక్తి ఆయన, జ్ఞానం పొందాలన్నా ఆ శక్తి ఆయన, అవునా? ఏ పని చెయ్యాలన్నా ఈ మానవుల్లో పురుషార్థ శక్తి నేనే. సో ఆయన లేకుండా ఏం జరుగుతుంది ఇప్పుడు? పూచిక పుల్ల కూడా ఎత్తలేము, ఏమీ జరగదు, అయిపోతుంది జగత్తంతా, అవునా? సో ఎవరుంటే ఇది జరుగుతుందో ఆయన్ని తెలుసుకుంటే అన్ని తెలియబట్టట్లే సర్వము కూడా చెప్పారు.